అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో Vasanthasisiram నావెల్ నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. గ్రౌండ్లో ఒంటరిగా కూర్చున్న శిశిరతో కాసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు ఈశ్వర్. దూరం నుంచి అది చూసిన మేఘ అనే శిశిర క్లాస్మేట్ శిశిర గురించి తన స్నేహితురాలిని అడిగి తెలుసుకుంటుంది. వెళ్లిపోతున్న ఈశ్వర్ను ఉమతో కలిసి భోంచేస్తున్న శిశిరను మార్చి మార్చి అనుమానంగా చూస్తుంది. పైకి సాధారణంగా కనిపిస్తుంది కానీ లోలోపల ఆమె ఆలోచనలు వేరేలా ఉన్నాయి. వెళదామా అంటూ తన స్నేహితురాలు కదిలించడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శిశిరతో కలిసి భోంచేస్తున్న ఉమ ఫోన్ రింగ్ అవ్వగా ఎవరా అని చూసింది ఉమ. స్క్రీన్పై శిశిర పేరు కనిపించి నీకే అంటూ శిశిర చేతికి ఫోన్ అందించింది. అది తీసుకున్న శిశిర బహుశా వసంత్ కాల్ చేస్తున్నాడేమో అని ఆశగా ఫోన్ ఎత్తింది. శిశిరక్కా అన్న స్వీటీ స్వరం విని డీలా పడిపోయింది. అంతలోనే నవ్వు తెచ్చుకుంటూ హాయ్ స్వీటీ, ఎలా ఉన్నావ్ అని పలకరించింది శిశిర. స్వీటీ అలిగినట్లుగా పో, నేను నీతో మాట్లాడను, రాత్రి నాకు చెప్పకుండా వెళ్ళిపోయావుగా అంది బుగముతి పెట్టి. సారీ స్వీటీ, అనుకోకుండా వెళ్లాల్సొచ్చింది. ఆ హడావిడిలో ఫోన్ తీసుకోవడం కూడా మర్చిపోయాను. నేను వీలున్నప్పుడొచ్చి నా ఫోన్ తీసుకుంటాను సంజాయిషీ ఇస్తూ అంది శిశిర. స్వీటీ మౌనంగా ఉండటంతో ఇంతకీ నీకు నీ బహుమతి నచ్చిందా లేదా, అందులో ఏముందో చూసావా అంటూ మాటలు కలిపింది శిశిర. బహుమతి అన్న పదం వినడమే స్వీటీ కళ్ళు మెరిశాయి. ఓ, రాత్రే తెరిచి చూశాను, ప్రిన్సెస్ బార్బీ బొమ్మ చాలా బాగుంది అంటూ కబుర్లు చెప్పడం మొదలుపెట్టింది. కొంతసేపు మాట్లాడాక కాల్ కట్ చేసింది స్వీటీ. స్వీటీతో మాట్లాడటం వల్ల శిశిర మూడ్ కూడా కాస్త మెరుగుపడింది. భోజనం తినడం కూడా పూర్తి కావడంతో ఇప్పుడు చెప్పు, ఏం చేద్దామనుకుంటున్నావు అని ప్రశ్నించింది ఉమా. శిశిర పట్టనట్లే చెయ్యడానికి ఏముందని చెయ్యాలి, అసలు ఏం చెయ్యగలను నేను అని సమాధానమిచ్చింది. సిల్లీగా మాట్లాడకు శిశిర, పోతే పోని అనుకోవడానికి ఇది బిజినెస్ డీల్ కాదు, మీ పెళ్లి బంధం. మీరు విడిపోవాలని అనుకుంటే గొడవ పడితే కాదు. మీ ఇంట్లో వాళ్లకు ఏమని చెప్తావు? ఎన్ని గొడవలు వచ్చినా కూర్చుని మాట్లాడుకొని సెటిల్ చేసుకోవాలి. ప్రయత్నం కూడా చేయకుండా వదిలేసి పోతే పోని అంటే అర్థమేంటి? విసుగ్గా ప్రశ్నించింది ఉమా. శిశిర నిట్టూర్చి దీర్ఘంగా శ్వాస తీసి వదిలి, ప్రస్తుతం ఆయన చాలా కోపంలో ఉన్నారు ఉమా. ఇప్పుడు మనం ఏం చేయడానికి ప్రయత్నించినా అది మనకే చెడవుతుంది. కాబట్టి ప్రస్తుతం కొన్నాళ్లు మౌనంగా ఉందాం. ఆయన కోపం కాస్తైనా చల్లారుతుంది. అప్పుడు వెళ్ళి మాట్లాడతాను. ఈలోపు కేఫ్ పనుల గురించి ఫోకస్ చేద్దాం. గణేష్ అన్న ఫోన్ ఏమైనా చేశారా? వెళ్ళిపోయిన పనివాళ్లతో మాట్లాడారంటనా? పనులు ఎంతవరకు వచ్చాయో కనుక్కున్నావా? తన అభిప్రాయాన్ని వెలిబుచ్చింది శిశిర. ఆమె చెప్పింది కూడా సబబే అనిపించి, సరే ఇందాకే మాట్లాడాను, అన్నీ మనం అనుకున్నట్లే జరుగుతున్నాయి అని బదులిచ్చింది ఉమా. అయితే ఇక క్లాసుకు వెళ్దాం పదా అంటూ లేచింది శిశిర. ఆమెను అనుసరించింది ఉమా. ఇద్దరూ క్లాసులు పూర్తి చేసుకుని కాలేజ్ బయటకు వచ్చేసరికి భానుమతి కార్ కనిపించి, ఏమైంది, కొంపతీసి మా మధ్య జరిగిన గొడవ గురించి అత్తయ్యకు తెలిసిపోయిందా ఏంటి, ఇక్కడికొచ్చారు అని కంగారు పడుతూ కారు వద్దకు వెళ్ళింది శిశిర. ఆమె కంగారును తగ్గిస్తూ కారు నుంచి దిగింది స్వీటీ. శిశిర కాళ్లను చుట్టేస్తూ, శిశిరక్క నేను నీ ఫోన్ తీసుకొచ్చాను అంది స్వీటీ. శిశిరకు కంగారు తగ్గగా ఉమా, ఓయ్ ఉడతపిల్ల, మాట మాట్లాడితే పొలోమంటూ కారేసుకొని వచ్చేస్తున్నావేంటి, నువ్వు వచ్చిన విషయం ఇంట్లో చెప్పావా లేదా అని ప్రశ్నించింది. స్వీటీ ముద్దుగా నవ్వుతూ, నీ ఫోన్ ఇచ్చొస్తా అని చెప్పి వచ్చేశాను, అక్కడ నన్ను ఆపేదెవరంటా అని ప్రశ్నించింది. ఆ మాటకు శిశిర ఉమలు ఇద్దరూ నవ్వేశారు. ఇంతలో స్వీటీ, అక్కా నేను మీ ఇంటికి వెళితే నువ్వు ఇంటికి రావని చెప్పింది పని మనిషి, నువ్వు ఎందుకు ఇంటికి వెళ్ళవు అని శిశిరను అడిగింది. శిశిర తడబాటుగా ఉమ వంక చూడగా ఉమ, కాలేజీలో ఇంపార్టెంట్ క్లాసులు జరుగుతున్నాయి స్వీటీ, ఉదయాన్నే కాలేజ్కెళ్ళాలి, అందుకే ఆ క్లాసులు అయ్యే వరకు మీ అక్క ఇక్కడే ఉంటుంది అంటూ అబద్ధం చెప్పి కవర్ చేసింది. ఓ అవునా అన్న స్వీటీతో, ఇక వెళదామా పాప, అవతల మాస్టర్ గారు వచ్చే సమయం అవుతోంది అని చెప్పాడు డ్రైవర్. శిశిర అనుమానంగా మాస్టరా అని డ్రైవర్ని అడగగా, పిల్లలందరికీ రోజు చెస్ క్లాసులు పెట్టిస్తున్నారమ్మా భానుమతమ్మ, ఆ క్లాస్కి ఆలస్యమవుతోంది అని బదులిచ్చాడు అతడు. సరే అయితే పాపను జాగ్రత్తగా తీసుకెళ్ళండి, ఫోన్ తీసుకొచ్చినందుకు thank you Sweety, bye అని చెప్పింది శిశిర. ఉమ కూడా బాయ్ చెప్పగా స్వీటీ కారులో ఇంటికి వెళ్ళిపోయింది. శిశిర ఉమలు తిరిగి ఫామ్ హౌస్కు రాగా తన ఫోన్ చెక్ చేసుకున్న శిశిరకు తల్లి నుంచి మిస్డ్ కాల్స్ కనిపించాయి. ఆమెతో ఏమీ జరగనట్లే మాట్లాడి వచ్చి కూర్చుంది. వసంత్ కోపం తగ్గాక వెళ్ళి మాట్లాడితే అన్నీ సరవుతాయని ఆమె నమ్మకం. అంతేకాదు, ఈలోపు వసంత్ విచారణలో నిజాలు బయటపడినా కూడా తనకే లాభం. అందుకే మౌనంగా ఆ సమయం కోసం వేచి చూడాలని నిర్ణయించుకుంది. రోజు కాలేజ్కి వెళ్లడం, కొత్త కేఫ్ తెరవడంలో గణేష్కు ప్లానింగ్లో సాయం చేయడం చేస్తూ వారం రోజులు గడిపేసింది. ఆ సమయంలో వసంత్కు కాల్ కాదు కదా, కనీసం మెసేజ్ కూడా చేయలేదు. ఆ రోజు కాలేజ్ అయ్యాక గణేష్ను కేఫ్లో కలిసింది శిశిర. వారితో ఉమ కూడా ఉంది. ఇవాళ రాత్రికి లోపల ఇంటీరియర్ పనంతా అయిపోతుందని కాంట్రాక్టర్ చెప్పాడ్రా, బిల్డింగ్ డాక్యుమెంట్స్ ఇవిగో, రేపు ఎల్లుండి లోపల ఫిట్టింగ్స్ చేయిస్తాను. అన్నీ మనం ముందుగా అనుకున్నట్లే 3 రోజుల్లో మన కొత్త కేఫ్ తెరుచుకుంటుంది. ఇంతకీ ఎవరి చేత తెరిపిద్దాం? రిబ్బన్ కట్ చేయాలి కదా అడిగాడు గణేష్. అందుకు శిశిర, వాళ్ళు ఆ టైంకి వచ్చేస్తారన్నయ్య, నువ్వు ఆ విషయాల గురించి ఆలోచించకు. పాత స్టాఫ్ అంతా ఇకపై కిచెన్ చూసుకుంటారు. కొత్తగా తీసుకునే వాళ్లను కేవలం సర్వింగ్కి మాత్రమే ఉపయోగించండి. కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైనా పార్ట్ టైం జాబ్స్ కోసం వస్తే 1కి 2 సార్లు వెరిఫై చేసుకుని అన్నీ క్లియర్గా ఉంటే అప్పుడు జాయిన్ చేసుకోండి అని చెప్పింది. లేచి తన బ్యాగ్ అందుకుంటూ, ఉమా, కేఫ్లో సీటింగ్ అరేంజ్మెంట్స్ గురించి అలాగే ఓపెనింగ్ రోజు మనం చేయాలనుకున్న ప్లాన్స్ గురించి అన్నయ్యకు చెప్పు. మీకేదైనా అనుమానం వస్తే నేను తిరిగి వచ్చాక మాట్లాడుకుందాం అంది. గణేష్ అనుమానంగా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని ప్రశ్నించగా, ఒకసారి ఇంటికి వెళ్ళాలన్నయ్య, వెళ్ళొస్తాను చెప్పి ఉమకు సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శిశిర. ఉమ మనసులోనే శిశిర వెళుతున్న పని సజావుగా జరగాలని కోరుకుంది. ఇప్పుడు శిశిర ఎక్కడికి వెళుతుందో ఉమకు మాత్రమే తెలుసు. శిశిర ముందుగానే తాను అనుకున్నట్లు వసంత్ కోపం తగ్గడానికి వారం రోజులు ఎదురుచూసింది. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనూ అతన్ని కలిసి మాట్లాడాలని నిర్ణయించుకుని ఇప్పుడు ప్రేమ నివాసానికి వెళుతోంది. ఆటో దిగి లోపలికి వెళుతున్న ఆమెను కాపలావాడు గేటు వద్దనే ఆపేశాడు. అదేమంటే తనను వసంత్ లోపలికి పంపొద్దని చెప్పినట్లు చెప్పాడు. దాంతో వసంత్ వచ్చే వరకు ఎదురు చూడాలని గేటు వద్దనే ఎదురు చూస్తూ నిలబడింది శిశిర. వసంత్ భార్య ఎవరో కనుక్కోవాలని 4 రోజులు కాపు కాసిన విలేకరులు ఎటువంటి ఆధారం దొరక్క 5వ రోజు నుంచి రావడం మానేశారు. దాంతో ఇప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు. సుమారు 2 గంటల తరువాత వసంత్ కారు ఇంటికొచ్చింది. గేటు ప్రక్కన నిలబడిన శిశిరను చూసి వసంత్ పట్టనట్లే కారును గేటు లోపలికి పోనివ్వబోగా అది గమనించి కారుకు అడ్డంగా వెళ్లి నిలబడింది శిశిర. దాంతో అతడు కారులో కూర్చునే ఆమె వంక కోపంగా చూడగా శిశిర సూటిగా చూస్తూ మొండిగా నిలబడింది. నేను మీతో మాట్లాడాలి అని స్థిరంగా చెప్పింది. వసంత్ కారు దిగి ఆమెకు ఎదురుగా వచ్చి గంభీరంగా చూస్తూ నిలబడగా ఒక్క క్షణం అతని కళ్ళల్లోకి చూసిన శిశిర జడిసింది. కాని ఇది తాను భయపడాల్సిన సమయం కాదని, ఇప్పుడు తాను ధైర్యం చేయకపోతే కష్టమని నిర్ణయించుకొని వసంత్ ముఖంలోకి సూటిగా చూస్తూ, నేను ఇలాంటి పని చేశాను అంటే మీరు నమ్ముతున్నారా? మీ ఆత్మసాక్షిగా చెప్పండి అని ప్రశ్నించింది. వసంత్ ఎగతాళిగా నవ్వి పక్కకు చూస్తూ, ఇంత జరిగాక కూడా నువ్వు నీ నాటకాలు ఆపలేదు కదా అని సీరియస్ టోన్లో అడిగాడు.
అంటే మీరు నమ్ముతున్నారా? ప్రశ్నించిన శిశిర కళ్ళు చెమ్మగిల్లాయి. వసంత్ గంభీరంగా చూస్తూ నిలబడగా కోపంగా అతని షర్టు పట్టుకొని, అంటే ఇదేనా మీ ప్రేమ? మీకు నాపై ఉన్న నమ్మకం ఇంతేనా? ప్రేమ ప్రేమ అంటూ వెంటపడి కబుర్లు చెప్పింది ఈ మాత్రం దానికే అనుమానించడానికా అని ప్రశ్నించింది శిశిర. ఆమె ప్రశ్నలకు వసంత్లో ఆవేశం పెల్లుబికింది. శిశిర గొంతు పట్టుకొని, నా ప్రేమ పేరెత్తే అర్హత కూడా నీకు లేదే. ఇన్నాళ్లు ఆ ప్రేమతో కళ్ళు మూసుకుపోయి నీ నిజస్వరూపాన్ని చూడలేకపోయాను. కాని ఇప్పుడా దేవుడే నా కళ్ళు తెరిపించాడు. అందుకే నీ వల్ల నా సామ్రాజ్యం కూలిపోకుండా కాపాడుకుంటాను. నువ్వు నాకు చేసిన ద్రోహాన్ని నేను ఈ జన్మలో మరచిపోను. ఇంకెప్పుడు నాకు కనిపించకు, ద్రోహి అంటూ విసురుగా ఆమెను వెనక్కు తోశాడు. అప్పటి వరకు ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటున్న శిశిర ఒక్కసారిగా ఊపిరి అందడంతో బిగ్గరగా శ్వాస తీసుకుంది. వెంటనే లేచి నిలబడుతూ, మీ మాట మీదే కాని నా మాట వినరు కదా. ఇప్పుడు చెబుతున్నాను వినండి. నేను ఏ తప్పు చెయ్యలేదు. భర్త స్థానంలో తోడుండి నాపై పడ్డ నిందలు తొలగించడానికి ప్రయత్నించాల్సింది పోయి కనిపించిన 4 తప్పుడు ఆధారాలతో నేనే తప్పు చేశానని నిర్ధారించారు. నా మీద పడ్డ నిందను మీరుగా తొలగించినా సరే, అసలు నిజం దానంతట అదే బయటపడినా సరే, నేను మాత్రం మీ గడప తొక్కను. మీరే వచ్చి బ్రతిమిలాడినా సరే మీరన్నట్లే నా ముఖం కూడా చూపించను ఆవేశంగా చెప్పింది. ఆమెను చూస్తూ ఆమె దగ్గరకు నడిచాడు వసంత్. అతడు బహుశా తన మాటలకు ఆలోచించడం మొదలుపెట్టాడు అని శిశిర అనుకున్నంతలో చేత్తో ఆమెను పక్కకు తోశాడు వసంత్. ఆ తోపుకు శిశిర క్రింద పడిపోయింది. ఆమె లేచి చూసేసరికి వసంత్ కారు గేటు లోపలికి దూసుకుపోగా కాపలావాడు గేటు మూసేశాడు. శిశిరలో ఆవేశం కన్నా బాధే ఎక్కువగా పొంగింది. ఒకప్పుడు తనంటే ప్రాణం అన్న మనిషి ఇప్పుడు తనను ఈ విధంగా తీసిపారేయడం భరించలేకపోతోంది. కన్నీళ్లు తుడుచుకొని మోచేతికి అయిన గాయాన్ని ఊదుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. నా ప్రేమ నటన అన్నారు కదా, కాని మీదే నటన. ఆ విషయం నాకు ఇవాల్టితో పూర్తిగా అర్థమైంది. నా మాటలతో అయినా మీరు మరోసారి సరిగ్గా ఆలోచిస్తారు అనుకున్నాను. అసలు నిజాలు విచారిస్తారు అనుకున్నాను. కానీ మీకు అటువంటి ఆలోచన రావడం లేదు. అంటే ఇంతేనా మీ ప్రేమ? ఇంకొక అవకాశం ఇస్తాను. 3 రోజులే గడువు. ఆ తరువాత కూడా మీ ప్రవర్తన ఇలాగే ఉంటే మాత్రం నాపై నమ్మకం లేనటువంటి ప్రేమ నాకు వద్దు మనసులో అనుకుని అటుగా వచ్చిన ఆటో ఎక్కేసింది. నేరుగా ఫామ్ హౌస్ కు వెళ్లిన శిశిర ఉమా ఏం జరిగిందని ఎన్నిసార్లు ఎంతలా అడిగినా సమాధానం ఇవ్వలేదు. ఎప్పటిలా సాధారణంగా ప్రవర్తిస్తూ తన పనులు తాను చేసుకుపోయింది. కాని ప్రతిరోజు ఉదయం సాయంత్రం వసంత్కు తప్పనిసరిగా కాల్ చేసేది. రింగ్ అయ్యి దానంతట అదే కట్టవడమే కాని వసంత్ మాత్రం ఒక్కసారి కూడా ఫోన్ ఎత్తి మాట్లాడేవాడు కాదు.
ఓవైపు కేఫ్కి కావలసిన పనులు చూసుకుంటూ మరోవైపు కాలేజ్కి వెళుతూ మరో 3 రోజులు గడిచిపోయాయి. కొత్త కేఫ్ తెరిచే రోజు రానే వచ్చింది. ఆ రోజు కాలేజ్కి వచ్చిన విద్యార్థులను, స్టాఫ్ ను ఆశ్చర్యపరుస్తూ కాలేజ్ గేటుకు ఎదురుగా ఆ రోజు వరకు ఖాళీగా వెలవెలబోయిన ఓ కట్టడం అందంగా రూపుదిద్దుకొని కనిపించింది. ఆ రోజే బిజినెస్ ప్రారంభమవుతుంది అన్నదానికి చిహ్నంగా పూల అలంకరణలు, మామిడి తోరణాలు ఉంటే అది ఒక పలహారశాల అని చెప్పేందుకు లోపల ఉన్న కుర్చీలు, బల్లల ఏర్పాట్లు సాక్ష్యాలయ్యాయి. అత్యాధునికమైన హంగులతో సరికొత్తగా మెరిసిపోతుంది ఆ స్థలం. ఏం జరుగుతుందో చూద్దామని చాలా మంది అక్కడ గుమిగూడి ఎదురు చూస్తున్నారు. కేఫ్ ద్వారం వద్ద నిలబడిన గణేష్ ఉమలు శిశిరతో, టైం అవుతోందిగా శిశిర, గెస్ట్ వస్తారని చెప్పావు, ఇంకా ఎవరూ రాలేదేంటి? ఒకసారి ఫోన్ చేసి చూడరాదు అని అన్నారు. కంగారు పడకండి అన్నయ్య, అన్నీ అనుకున్న సమయానికి చక్కగా జరుగుతాయి, గెస్ట్ తప్పకుండా వస్తారు చెబుతున్నంతలోనే అక్కడికి ఒక కార్ వచ్చి ఆగింది. కారులో ఉన్న మనిషిని చూసి అక్కడి వారంతా షాక్ అవ్వగా నవ్వుతూ సంతోషంగా వారిని ఆహ్వానించడానికి కార్ వద్దకు వెళ్ళింది శిశిర. ఇంతకీ ఆ కారులో వచ్చిన గెస్ట్ ఎవరు? అందరూ అంతలా షాక్ అవ్వడానికి కారణమేంటి? సౌమ్య విషయంగా అందరితో దురుసుగా మాట్లాడిన గణేష్తో శిశిర ఉమలు మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారు? వసంత విషయంలో శిశిర ప్రయత్నం ఫలిస్తుందా? అతడు ఎందుకు అంత మొండి పట్టుదల మీదున్నాడు? మేఘ మనసులో ఏం ఉంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.